నమస్కారం ప్రజలారా. ఇప్పుడు మన పార్టీలో నిన్న ఒక మీటింగ్ పెట్టినారు. ఆ మీటింగ్లో ఏం పెద్దగా ఆడేమి కొత్తిమీర కట్ట లేకంటే ఇంకొకటి ఇంకొకటి లేవు. ఈ ఉర్సా క్లస్టర్స్ అనే ఉర్సా, సరే అన్నను నిద్రపోతా ఉన్నప్పుడు లేపి ఉర్సా అని అంటే అది అనాలంటే 11 సంవత్సరాలు పడుతుంది, అది వేరే విషయము. ఈ ఉర్సా క్లస్టర్స్ అనే కంపెనీ మీద రకరకాలైనటువంటి మాటలు, రకరకాల కథలు. మా రోజా అయితే 60,000 ఎకరాలు ఆ కంపెనీకి ఇచ్చారని చెప్పి చెప్తాందయ్యా ప్రెస్ మీట్లో కూర్చొని. మరి ఏమన్నా ఆ ప్రభావం ఇంకా ఏమన్నా ఆమెలో ప్రవహించుండదా లేకంటే ఏంది అసలు? 60,000 ఎకరాలు ఉంటే మనోడు ఎందుకు ఇచ్చి పెడతాడు 5 ఏళ్ళలో? మనోడే సంతకం పెట్టి ఏదో ఒకటి జీవో తెచ్చి మందికిని రా చుట్టూరు కంచేయండి బోర్డులు నాటండి అని చెప్పుంటాడు కదా. సరే మనోడు ఏం చెప్పినాడంటే ఆడ ఉండేది లేదనేది అందరికీ తెలుసు, అది వేరే విషయము. ఈ ఉర్సా క్లస్టర్స్ అనేది ఏంది కథ, ఏంది వ్యవహారం అంటే అది సాఫ్ట్వేర్ కంపెనీ అంట. ఏ ఏ టెక్నాలజీయో ఏందో అది మనం అంగుటిగాళ్ళం, మనకేమి తెలుస్తుంది. మనం అధికారంలో ఉన్నప్పుడు 5 సంవత్సరాల పాటు మనం తెచ్చిన కంపెనీలు వేరు, మనం తెచ్చిన పరిశ్రమలు వేరు, మన వ్యవహారాలు వేరు, మనదంతా వేరే రకం. అది ఏ రోజైనా సరే మనం అధికారంలో ఉన్నప్పుడు మన సాక్షిలో అయినా సరే మనం తెచ్చిన పరిశ్రమల మీద డిబేట్ పెట్టినారా, డిస్కషన్ చేసినారా? తెచ్చిన పరిశ్రమ ఇప్పుడు మనం అధికారంలో ఉన్నప్పుడు అన్న పక్కన ఒకడు ఉండేవాడు IT శాఖ మంత్రి, ఆ గుడ్డేటోడు ఆ బఫున్ ఏందో అనేది అందరికీ తెలుసు. సాక్షాత్తు అసెంబ్లీలోనే మేము తెచ్చిన కంపెనీలు ఏంటంటే అప్పడాలు, ఒడియాలు, సల్లమిరపకాయలు, దాని నుంచి బిర్యానీ మసాలా, ఫిష్ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకేంది బా ఇంకేందిరా పచ్చళ్ళు, ఇంకేందో బొబ్బట్లు. సాక్షాత్ ఇవన్నీ నేను మాట్లాడినట్టు కాదు, నిండు అసెంబ్లీలో మాట్లాడినటువంటి మాటలే. ఇన్ని పరిశ్రమలు మనం తెచ్చినప్పుడు ఎందుకు మనం డిబేట్ పెట్టలా, ఈరోజు ఎందుకు డిబేట్ పెట్టాల్సి వస్తుంది, ఏంది కారణం అనేది ఒకసారి మనం విశ్లేషణ చేద్దాం. ఇప్పుడు ఇదే గుడివాడ అమర్నాథ్ నేను అడుగుతా ఉండా, ఆయన వైజాగ్ వాసే కదా, మరి ఆ వైజాగ్ ఆయన ఎందుకు తీసుకురాలా? ఇప్పుడు ఏ టెక్నాలజీ ఇది ఉండాది అంటే, ఏ టెక్నాలజీ అంటే ఏంది బా, ఆర్టిఫిషియల్ ఏందో ఇంటెలిజెన్స్ అంట, అదన్నా తెలుసా పోనీ? ఈయన్ని ఆ కంపెనీ ఏది బా ఉర్సాత ఏది ఆ ఉర్సా క్లస్టర్ అనే కంపెనీనన్నా చెప్పమని చెప్పు, అది చెప్పలేడు. సరిపోతే ఇంకొక మాట, ఇప్పుడు ఇంకొకడు వచ్చినాడు బఫూను మాట్లాడుతున్నాడు, ప్రెస్ మీట్ పెట్టినాడు చూసా, వాడి పైన అదేలే కానీ కుక్క కేసాడు బిస్కెట్లు వేస్తా ఉంటే ప్రెస్ మీట్ పెడతాడు. ఈ అవులేగాడికి తెలుసా పోనీ? ఈ అవులేగాడికి తెలుసా? తెలీదు. వేల ఎకరాలు ఇచ్చినారు అన్నారు. ఇప్పుడు chandrababu నాయుడు గారిని మనం ఈ విషయంలో ఒప్పుకోవాలయ్యా. ఎందుకంటే హైదరాబాద్లో hitech city, cyber towers, టీసీఎస్ అట్లాంటి పెద్ద కంపెనీలని తీసుకొని వచ్చి, మైక్రోసాఫ్ట్ ఇట్లాంటి అన్ని అటువంటి దిగ్గజాలు, అటువంటి పెద్ద పెద్ద కంపెనీలే వచ్చి ఆడ పెడతా ఉంటే వాటి కింద ఎన్ని చిన్న చిన్న కంపెనీలు, స్టార్టప్ కంపెనీలు అక్కడ ఎంతమందికి ఉపాధి కల్పించవచ్చు, వచ్చి ఆ కంపెనీలు దానికంతా లావాదేవీలతో రాష్ట్రానికి ఎంత ట్యాక్స్ వస్తుంది, రాష్ట్రంలో మన రాష్ట్రంలోనే మన పిల్లలు, మన IT చదువుకున్నటువంటి పిల్లలు మన రాష్ట్రంలోనే IT కంపెనీల్లో వర్క్ చేస్తూ ఉంటే మనకెంత గర్వకారణంగా ఉంటుంది. ఇవన్నీ ఎవడన్నా ఆలోచన చేస్తాడా? మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలనే కదా అని అయిన chandrababu నాయుడు ముందుకు పోతున్నాడు. మనోళ్ళు దాన్ని ఎనిక్కి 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 మా ఓడి మాటినేట్టుగా ఉంటే కంపెనీలు కూడా రాకుండా చేస్తాడు. 5 ఏళ్ళు చేసింది అదే అనుకో. ఇప్పుడు chandrababu నాయుడు గారు మళ్ళీ అన్నింటినీ వాళ్ళు అదేవిధంగా ఇంకొకటి ఇంకొకటి పెద్ద పెద్ద అన్నీ కూడా బయట ప్రపంచవ్యాప్తంగా ప్రాముఖ్యత చెందినటువంటి కంపెనీలన్నింటినీ తీసుకొని వచ్చి వైజాగ్లో పెడతాడు ఇప్పుడు. మరి ఆ వైజాగ్లో పెడతా ఉంటే మనకెందుకు నొప్పి? మనం మింగలేకపోతుంది, మింగేవాడిని చూసి సంతోషపడకపోతుంది. ఇప్పుడు మింగుతాడు బాగా అనుకోవచ్చు అనుకో, సరే బాగా మింగుతాడులే బాగా అని అనుకో, సంతోషపడు. సరే మనం అన్న ఆ పని చేయగలుగుతామంటే అది చేయలేము, అది చేసే అంత దమాకు మనకు లేకపోయా. నేనేం చెప్తానంటే ఫైనల్గా ఇటాటి కంపెనీలు నాకు తెలిసి ఇంకా ఇంకా కూడా తీసుకొని వస్తారు. మా ycp పార్టీ వాళ్ళు ఆడ ఏమీ లేదు ఏమీ లేదు ఏమీ లేదు అంటారు. మరి ఏమీ లేకంటే మనం ఏడ్చొచ్చు కదా 5 ఏళ్ళలో. ఏమీ లేనప్పుడు మనం ఎందుకు ఏడ్చలేకపోయినాము? మనల్ని నమ్మి, మన జగనన్న నమ్మి ఎవడైనా రూపాయి పెట్టుబడి పెట్టేదానికి వచ్చినాడ్రా చూపి నాన్న ఉంటే. మనం ఆ దొమ్మల్లే 600 కంపెనీలు వచ్చాయి, 1400 కంపెనీలు వచ్చాయి, 111 కంపెనీలు ఎనికి, ఇవన్నీ కాదు. ఈ కాకమ్మ కథలు చెప్పాల్సిన పనిలే. రే నీకే చెప్తున్నా, సాయంత్రం 7:30కు 8కు వచ్చావు మన టీవీలో, నీకే అవి కాదు. ఇది 2019 నుంచి 24 వరకు జగనన్న అధికారంలో ఉన్నప్పుడు, IT శాఖ మంత్రి గుడివాడ ఉన్నప్పుడు మేము ఇన్ని పరిశ్రమలు తెచ్చినాం, ఇంతమందికి ఉపాధి అవకాశాలు కల్పించినాం, ఇంటికి శంకుస్థాపనలు చేసినాం. శంకుస్థాపనలు అంటే బొక్క ఏమున్నది, 20 రూపాయల టెంకాయే కదా, అది కూడా వంగి కొట్టలేము, అది వేరే విషయం అనుకో. ఎందుకు ఈ పనులన్నీ? నేను ఫైనల్గా ఏం చెప్తానంటే ఉత్తరాంధ్రలో 2 గొప్ప పనులు చేశాడు అన్న. ఏమంటారేమో, అన్న అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక 2.5 సంవత్సరాల పాటు మన విజయసాయిరెడ్డి గారిని పెద్ద తలకాయ హెడ్గా పెట్టాడు. శాంతియుతంగా ఆయన కావాల్సింది శాంతియుతంగా చేసుకొని వెళ్ళిపోయినాడు, శాంతియుతంగా ఆయన సెటిల్ అయిపోయినాడు. రెండో టర్మ్ వచ్చేసరికి వైవి సుబ్బారెడ్డి గారిని పెట్టినాడయా. సుబ్బారెడ్డి గారు శాంతి దొరకలా, అశాంతి దొరకలా, ఏ ఊరు దొరక సింగిల్గా మిగిలిపోయినాడు. ఇది మనం చేసినటువంటి ఘనత. ఇకనైనా సరే మనం రొవ్వ నవరంధ్రాలు మూసుకొని ఏదో చేస్తున్నారు, రాష్ట్రం బాగుపడుతుందని మనం ఆశిద్దాం. మనం మింగలేం, మింగేవాడిని చూసి సంతోషపడదామని తెలియజేసుకుంటున్నా. నమస్కారం.